హలో ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ నేను మగ్గం వర్క్ బ్లౌజ్కి ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు మనం లోడింగ్ పద్ధతి ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి వర్క్ పైనుంచి కనిపించేటట్టుగా రైట్ సైడ్ వైపున పెట్టేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి పైనుంచి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి క్లాత్ జరగకుండా ఈ పిన్నులు అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఒక పావించు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను నేను. ఇక్కడ మీరు కటింగ్ ఏ విధంగా చేశారో అదే విధంగా అదే ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేయండి. అప్పుడే మీకు హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ మగ్గం వర్క్ కదా బ్లౌజు, నేను ఒక పావించు ఖర్చుతోటి ఇక్కడ మనకి షేప్ అయితే ఏ విధంగా ఉందో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా చుట్టూ కాట్లు అనేది పెట్టుకోవాలండి. కాట్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఆ తర్వాత ఈ పిన్నులు అనేది తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ లైనింగ్ వచ్చేసి లోపల సైడ్కి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ మనకి పైన కనిపించేటట్టు ఉండాలి, కానీ లైనింగ్ వచ్చేసి మనకి బయట అనేది కనిపించద్దండి. అలాగా మీరు ఫోల్డింగ్ చేసుకొని ఇలా లోపల సైడ్ నుంచి ఒక పావించు ఇక్కడ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ మీద అయితే నీడిల్ అనేది ఎక్కనియద్దు, ఎందుకంటే నీడిల్ అనేది ఇరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టిగా ఇలా దగ్గర నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇక్కడ షేప్ అయితే ఎలా ఉందో అదే విధంగా షేప్ దగ్గర వచ్చేసి పాదాన్ని కొంచెం పైకి లేపి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేశారనుకో మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపించినట్టుగా మీరు ఫాలో అవ్వండి. ఆ తర్వాత ఇక్కడ లైనింగ్ మెయిన్ క్లాత్ చుట్టూ జాయింట్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగు రెండు జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ ఉన్నది కూడా మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ పూసల దగ్గర కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయాలి. వర్క్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ వర్క్ వచ్చిందా లేదా అనేది నీట్గా చూసుకోండి, లేకపోతే మనకు కత్తెర కూడా తెగదండి ఒక్కొక్కసారి వర్క్ వచ్చినప్పుడు. ఇప్పుడు మనకి లైనింగ్ ఈ విధంగా ఈ సెంటర్ పాయింట్కి చూసారు కదా, మనకి కరెక్ట్గా వచ్చింది సెంటర్ పాయింట్కి. ఇప్పుడు ఈ లైనింగ్ కనిపిస్తుంది కదా మనకి, ఈ లైనింగ్ పై నుంచి మనం మెయిన్ క్లాత్ అనేది సంక జాయింట్ పీస్ అనేది జాయింట్ చేయాలి. ఇప్పుడు సేమ్ రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. మీకు అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి.
మీకు ఏ ఏ వర్క్ వేయించుకున్న మగ్గం వర్క్ వచ్చేసి ఏ షేప్లో ఉన్నా సరే చాలా ఈజీగా కుట్టుకోగలుగుతారు. ఈ విధంగా అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ కూడా సేమ్ ఇలా కాట్లు పెట్టుకోవాలి. మెయిన్ ఎక్కడైతే మనకి షేప్ అనేది వచ్చిందో అక్కడ కాట్లు పెట్టుకోవడం వల్ల మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఈ విధంగా కాట్లు పెట్టుకున్న తర్వాత లోడింగ్ అనేది చేసేయాలి. లోపల సైడ్కి లైనింగ్ అనేది మగ్గం వర్క్కి అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయినా సరే ఇలా హ్యాండ్ అయినా సరే అండి, వర్క్ వచ్చినప్పుడు మనం లోడింగ్ పద్ధతే పెట్టుకోవాలి. కాదు మీకు ఒకవేళ పైపింగ్ పెట్టుకోవాలనుకుంటే అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. అది కూడా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను అది కూడా వీడియో తీయడం జరుగుతుంది. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనకి రెండు హ్యాండ్లు ఇక్కడ మనకి ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీగా వీడియో చూసుకుంటూ మీ బ్లౌజ్ మీరు చాలా ఈజీగా కుట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా. ఓకేనండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. ఇక్కడ మనకి రెండు హ్యాండ్లు రెడీ అయిపోయింది.